హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఈ దోశ అయితే తీసుకుని వెళ్ళాము బయటికి. ఇక్కడైతే మనకైతే వాళ్ళు ఎగ్ దోశలకైతే కారం చట్నీ అయితే ఇచ్చారు. ఇక్కడైతే టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పారు. నేనైతే అందుకోసమని అక్కడ తీసుకొని బయటికి అయితే వెళ్ళాను. అది చూడగానే నాకైతే నోరు ఊరిపోయిందండి. చాలా చక్కగా అయితే కనబడుతుంది నాకు చూడటానికి అయితే. తింటే ఇంకెలా ఉంటుందో అని నాకైతే ఆతృతగా ఉంది. ఒకసారి ఇది టేస్ట్ చేసి మీకు ఎలా ఉందని చెప్తానండి. మొదటిసారిగా కారంలో అయితే తీసుకుంటున్నాను. ఆ రెండు మిక్స్ చేసుకొని తినేస్తానండి. చూద్దాం ఎలా ఉందనేది. చాలా బాగా టేస్టీగా అయితే ఉందండి. నేనైతే అడవిలోకి వెళ్ళి వెళ్ళి తిన్నానండి. చాలా చక్కగా ఉంది. నేనున్న ప్రదేశంలో అయితే కోతులు చాలా ఉన్నాయి. కాకపోతే ఆ కోతులు నా దగ్గరికి అయితే రాలేదండి. సంతోషించాను. అవి వచ్చింటే నేను నాకు అదైతే అయిపోయేది అక్కడ. నా దగ్గర దోశ పిక్కొని పోతే ఓకే, కానీ నా పైన వస్తాయని భయపడ్డాను నేను, అంతేను. దోశ అయితే చాలా టేస్టీగా ఉందండి. చాలా చాలా బాగుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా చక్కగా అయితే ఉంది దోశ. నేను వెళ్ళిన ప్రదేశం కూడా చాలా చక్కగా ఉందండి చూడటానికి. నా బ్యాక్గ్రౌండ్ కూడా చూడండి ఒకసారి ఎలా ఉందనేది. కొండల్లో అయితే నేను వెళ్ళాను. చూడండి ఒకసారి కింద ఎలా ఉందో చూడండి ఒకసారి. చాలా చక్కగా అయితే కనపడుతుంది కదా. ఇదండి నేను వెళ్ళిన ప్రదేశం అయితేను. చాలా బాగుంది కదా. కొండల మధ్యలోకి వెళ్ళి నేనైతే తిన్నాను ఈరోజు టిఫిన్. చాలా చక్కగా అనిపించిందండి ఈరోజు అయితే నాకైతేను.